హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇవాళ రెసిపీ వచ్చేసి మష్రూమ్ కర్రీ అండి. ఎంత టేస్టీగా ఉంటుందో. ఇది రోటీలోకైనా, రైస్లోకైనా, అలాగే బిర్యానీలోకైనా బెస్ట్ కాంబినేషన్ అండి. ఒకసారి ట్రై చేసేయండి. అలాగే ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మష్రూమ్ అనేది మంచిగా కుక్ అయిపోయి ఎంత గ్రేవీగా కర్రీ అయితే రెడీ అయిపోయిందో చూడండి అండి. సో మనం ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే రెసిపీ అయితే ట్రై చేసుకోవచ్చు అండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. మష్రూమ్స్ అండి, మాకు ఇక్కడ నాటు అయితే దొరకవన్నమాట. సో హైబ్రిడ్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు వీటిని ఎట్లా క్లీన్ చేయాలి, ఇప్పుడు మనకి ఇదంతా పైన చూడండి ఎంత డర్టీగా అయితే ఉంది కదా. సో దీని అంతా క్లీన్ చేసుకుని ఇప్పుడు కర్రీ ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు అన్ని వీటిని ఇట్లా ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. తీసుకున్న తర్వాత చూడండి, ఇట్లా ఒక్కొక్కటి తీసుకొని పైన ఈ లేయర్ ఉంది కదా, దీన్ని ఇట్లా రిమూవ్ చేసేయండి. ఈ డర్టీ ఇదంతా పోతుందన్నమాట. చూడండి అండి, ఇలా పీసెస్గా అయితే నేనైతే నీట్గా కట్ చేసుకున్నాను. ఈ పైన పీల్ అనేది తీసేసి లోపల ఇట్లా బ్లాక్గా ఉంటుంది కదా, సో దాన్ని కూడా రిమూవ్ చేసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే వాష్ చేసుకొని మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. వాష్ చేసుకోవడానికి గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఇలా సాల్ట్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలన్నింటినీ వేసుకొని నీట్గా క్లీన్ చేసుకుని అయితే తీసుకుందామండి. అప్పుడు ఈ బ్లాక్గా ఉంటుంది కదా, సో ఇదంతా రిమూవ్ అయిపోతుంది అనమాట. మీరు కర్రీ వండడానికి కొంచెం టైం పట్టినా ఇట్లానే ఉప్పు నీళ్ళలో వేసి ఉంచితే ఈ బ్లాక్గా అవ్వకుండా ఫ్రెష్గానే ఉంటాయి అన్నమాట మష్రూము. సో చూసారా, ఇలా అంతా నీట్గా ఒకసారి క్లీన్ చేసేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. నేను వెంటనే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి అయితే ఇలా చేసేస్తున్నాను. మీకు టైం పట్టేటట్టుంటే మీరైతే ఉప్పు నీళ్ళలో వేసి అయితే ఉంచుకోండి. చూడండి, క్లీన్ చేసుకున్న తర్వాత చక్కగా వైట్గా వచ్చాయి కదా. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ అయితే తీసుకుంటున్నానండి మష్రూమ్ ఫ్రై చేసుకోవడానికి. సో ఇలా ఆయిల్ తీసుకుని ఆయిల్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్ని అయితే ఆయిల్లో వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకుందామండి. దీనివల్ల కర్రీ అనేది మంచి టేస్టీగా అయితే కుదురుతుందన్నమాట. చూడండి, ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత తీసి ఒక ప్లేట్లోకి అయితే చేసుకుని సపరేట్ పెట్టుకుందామండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ తీసుకుందాము కర్రీకి సరిపడా. వేగిన తర్వాత 3 లవంగాలు, అలాగే 2 చిన్న బిర్యానీ ఆకులు, ఒక యాలుక్కాయ, అలాగే హాఫ్ టీ స్పూన్ జీరా వేసుకొని వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఇలా మసాలా ఫ్రై అయిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే ఈ ఆయిల్లోకి అయితే మనం వేసుకుందాము. గ్రేవీకి ఆనియన్స్ అనేవి చాలా సన్నగా కట్ చేసుకోవాలండి, అప్పుడే మనకి గ్రేవీ అనేది మంచిగా వస్తుందన్నమాట. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఒక 2 ఆనియన్స్ అయితే నేను ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు వీటిని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఈలోపు మనం గ్రేవీకి కావాల్సిన పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు గ్రేవీ పేస్ట్ కోసం మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం అయితే నేను ఒక టమాటాని ఇట్లా బాగా పండిన టమాటా తీసుకోనండి, మంచిగా గ్రేవీ అనేది వస్తుందన్నమాట. సో ఇలా ఒక టమాటా అనేది చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అయితే నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అలాగే ఒక 6 నుంచి 7 జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వీటిని మిక్సీ అయితే చేసుకుందాము. సో మీ దగ్గర జీడిపప్పు లేకుంటే దీని ప్లేస్లో నువ్వులైనా వేసుకోవచ్చండి. చూడండి, మనకి చక్కగా గ్రేవీ పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. దీనివల్లే మనకి కర్రీ అనేది మంచి గ్రేవీగా అయితే వస్తుందన్నమాట. చూసారా, ఇలా ఉల్లిపాయలు ఇలా 50% ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. ఈ ఆనియన్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాతే మనం టమాటా పేస్ట్ అనేది వేసుకుందాం. ఈ ఆనియన్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ టమాటా అలాగే కాజు పేస్ట్ కూడా మనం దీంట్లో అయితే వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇలా నీట్గా మొత్తం ఒకసారి కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మనం వేగనివ్వాలండి. ఆయిల్ పైకి తేలి ఈ మసాలా అనేది మంచిగా ఆయిల్లో కుక్ అయితేనే మనకి గ్రేవీ మంచి టేస్ట్గా కుదురుతుంది అనమాట. సో ఇలా మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ టమాటా ఆనియన్ కుక్ అవనిద్దాము. చూడండి, ఆయిల్లో మంచిగా ఇట్లా కుక్ అయిపోయింది కదా. ఇంట్లోకి మనం స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందామండి. 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నిటినీ మంచిగా మిక్స్ చేసుకుందాము. ఈ స్పైసెస్ అన్నింటినీ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు అడుగు అంటుకోకుండా కొన్ని వాటర్ అయితే పోసుకొని మంచిగా కలుపుకొని మళ్ళీ ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ మసాలాలన్నీ అయితే కుక్ అవనిద్దామండి. చూడండి, ఈ మసాలాలు కూడా మంచిగా ఆయిల్ అయితే కుక్ అయిపోయాయి కదా. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూము యాడ్ చేసుకుందాము.
మష్రూము, అలాగే కొంచెం కరివేపాకు. చికెన్కైనా ఇట్లా ఏవైనా మష్రూమ్స్కైనా లాస్ట్లో కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ అనేది మనకి మంచిగా తెలుస్తుందండి. సో ఇలా కరివేపాకు మష్రూమ్స్ వేసేసుకున్న తర్వాత ఇలా మంచిగా ఒకసారి కలిపేసుకొని అయితే పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. చూడండి, ఇలా 5 మినిట్స్ మంచిగా కుక్ అయిన తర్వాత ఈ మష్రూమ్ ఇవి గ్రేవీకి సరిపడా వాటర్ అయితే పోసుకుందామండి. మీరు మరీ ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోవద్దు. మీ గ్రేవీకి ఎంత వాటర్ అయితే సరిపడుతుందో అంత వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం మంచిగా ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని ఈ టైంలోనే మీకు స్పైసెస్ అన్నీ సరిపోయాయా లేదా, ఉప్పు కారం అన్నీ ఒకసారి టెస్ట్ చేసుకొని మష్రూమ్ ఉడికేంతవరకు అయితే ఉడకనిద్దామండి. ఒక 5 to 5 minutes, maximum 5 minutes అయితే మష్రూమ్ అయితే ఉడికిపోతుందండి. సో 5 మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం. చూసారా, మనం వేసిన వాటర్ మొత్తం ఇట్లా గ్రేవీ లాగా అయితే దగ్గరికి అయిపోయి మష్రూమ్ కూడా మంచిగా కుక్ అయిపోయిందండి. సో ఇంకా ఈ టైంలో మీరు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. నేనైతే గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర చేస్తున్నాను. కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమే. ఇంతేనండి, ఎంతో easy and simple tasty mushroom curry అయితే రెడీ అయిపోయింది. దీన్ని మీరు రైస్లోకైనా, రోటీలోకైనా, బిర్యానీ, పలావ్ దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.